హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనకి సమ్మర్లో ఎక్కువగా దొరికే సపోటాలతో juice ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇప్పుడు ఈ juice ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పండుగ ఉన్న సపోటాలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పొట్టు తీసేసి ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. పొట్టు తీసేసి ఇలా పొడుగు ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నానండి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీరు సపోటా తీపిని బట్టి షుగర్ని వేసుకోండి. నేను ఇక్కడ three to four tablespoon వరకు షుగర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ మేడ్ను వేసుకోవాలి. మీకు మిల్క్ మేడ్ ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు చల్ల నీళ్ళను పోసుకోవాలి. మీరు దీంట్లో పాలు పోసుకొని కూడా juice చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని juice చేసుకోవాలి. ఇలా ఎంత వీలైతే అంత స్మూత్గా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే sapota juice రెడీ అయిపోయింది. దీన్ని చాలా సింపుల్గా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.